హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ ప్రభుత్వ శాఖల్లో వేలల్లో నకిలీ ఉద్యోగాలు ఉన్నట్లు తేలింది. ఇది గత బీఆర్ఎస్ ప్రభుత్వం కాలంలో మొదలయ్యి ప్రస్తుత రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆధార్ లింకింగు, ఇతర డిజిటల్ ధృవీకరణల ద్వారా బయటపడింది. ఇక ఆర్థిక శాఖ విచారణల ప్రకారం వివిధ శాఖల్లో ఆరు వేల కంటే ఎక్కువ మంది నకిలీ ఉద్యోగులు గుర్తించబడ్డారు. ఇది ప్రతి సంవత్సరానికి ఆరు వందల కోట్లకు పైగా ప్రజాధనాన్ని దోచుకున్నట్లు తేలింది. ఈ మాఫియా అవుట్సోర్సింగ్ ఏజెన్సీలు, అవినీతి అధికారులు, మంత్రులు, కీలక వ్యక్తులతో కలిసి పనిచేస్తూ జీతాలు, పెన్షన్లు, ఇతర ప్రయోజనాల పేరుతో ప్రజాధనం లూటీ చేస్తున్నారు. ఈ వ్యవహారం గత ఏడు సంవత్సరాలుగా కొనసాగుతున్నట్లు అధికారులు ధృవీకరించారు. ఇక ఈ మోసపూరిత వ్యవస్థ ఎలా పనిచేసింది అంటే, అవుట్సోర్సింగ్ ఏజెన్సీల ద్వారా భావాత్మక ఉద్యోగుల పేర్లు రికార్డుల్లో చేర్చబడేవి. ఉదాహరణకు జీహెచ్ఎంసీలో ఇరవై ఒక్క వేల మంది అవుట్సోర్సింగ్ సిబ్బంది ఉన్నారని రికార్డులు చూపించాయి. కానీ ఫేషియల్ రికగ్నిషన్ హాజరు వ్యవస్థ ప్రవేశపెట్టిన తర్వాత నిజమైన సంఖ్య పదిహేను వేలకి తగ్గింది. అంటే ఆరు వేల మంది గోస్ట్ ఎంప్లాయీస్లు బయటపడ్డారు. ఇలాంటి మోసాలు ప్రభుత్వ శాఖలు, కార్పొరేషన్లు, యూనివర్సిటీలు, స్థానిక సంస్థల్లో వ్యాపించాయి. ఇక మొత్తం నాలుగు లక్షల తొంభై మూడు వేల ఎనిమిది వందల ఇరవై మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారని రికార్డులు చెప్పిన ఆధారు, పిఎఫ్, ఈఎస్ఐ వివరాలు సేకరణలో కేవలం రెండు లక్షల డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల నలభై నాలుగు మంది మాత్రమే ధృవీకరించబడ్డారు. ఇది పద్దెనిమిది వేల కోట్లకు పైగా మొత్తం మోసాన్ని సూచిస్తుంది. గత ప్రభుత్వం కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తామని హామీ ఇచ్చినా వాస్తవానికి ఇది మాఫియా ఆధిపత్యాన్ని పెంచింది. ఇక ఈ ఘటన ఆధార్ కార్డు వివరాలు తీసుకోవడంతో మాఫియా గుట్టు వెలుగు చూచింది. ఇక ఐఎఫ్ఎంఐఎస్ కింద అన్ని శాఖలు ఉద్యోగుల వివరాలు, ఆధార్, బ్యాంక్ అకౌంట్లు, నివాస వివరాలు సమర్పించాలని ఆదేశాలు జారీ చేశారు. ఇది డ్యూయల్ ఎంప్లాయ్మెంట్ను కూడా బయటపెట్టింది. ఉదాహరణకు కొందరు పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగులు హోమ్ గార్డ్స్ లేదా పంచాయతీ సెక్రటరీలుగా మరో చోట జీతాలు తీసుకుంటున్నారు. ఒకే వ్యక్తి పేరుతో రెండు లేదా మూడు చోట్ల జీతాలు డ్రా చేసుకోవటం, తాత్కాలిక ఉద్యోగులుగా చలామణి చేసుకోవటం వంటి మోసాలు వెలుగులోకి వచ్చాయి. ఆధార్ మ్యాచ్లు లేని ఐదు వేల మంది పైగా పేర్లు ఇప్పటికే పేరోల్ నుంచి తొలగించబడ్డాయి. ఇది ప్రతి నెల కోట్లాది రూపాయలు లూటీని ఆపింది. కానీ గత ఏడు సంవత్సరాల మొత్తం నష్టం భారీగా అయితే ఉంది. ఇక ఈ మాఫియా గత ప్రభుత్వ హయాంలో భారీగా విస్తరించింది. కీలక వ్యక్తులకు చెందిన అవుట్సోర్సింగ్ ఏజెన్సీల ద్వారా రిక్రూట్మెంట్ జరిగిందని విచారణలో తేలింది. ప్రస్తుతం విజిలెన్స్, ఎన్ఫోర్స్మెంట్ విభాగాలు విచారణలు చేస్తున్నాయి. అవినీతి బ్యూరో ఏసీబీ ఇప్పటికే రెండు వేల ఇరవై ఐదులో నూట నలభై ఎనిమిది కేసులు నమోదు చేసింది. ఇక నూట నలభై ఐదు మంది అధికారులను అరెస్టు చేసింది. వీరిలో పది మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా ఉన్నారు. ప్రభుత్వం ఈ మోసాన్ని ఆపటానికి కఠిన చర్యలు తీసుకుంటుంది. ప్రస్తుతం విచారణలు కొనసాగుతున్నాయి. అలాగే బాధితులకు న్యాయం జరిగేలా చర్యలు కూడా తీసుకుంటున్నారు.